అందరికీ నమస్కారం. తిరుమలలో తీవ్ర అపచారం, ఆగ్రహంలో భక్తులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమలలోని రామ్ బగీచా బస్ స్టాండ్ సమీపంలో కొందరు భక్తులు ఎగ్ బిర్యానీ తింటున్న సమయంలో విజిలెన్స్ అధికారులు గుర్తించారు. తమిళనాడుకు చెందిన భక్తులు తిరుపతి నుంచి భోజనం తిరుమలకు తెచ్చుకుని తింటున్న ఈ సమయంలో భోజనంలో కోడిగుడ్లను గుర్తించిన భక్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. తమిళనాడు రాష్ట్రం తిరువల్లూరు ప్రాంతానికి చెందిన భక్తులు ముప్పై మంది ఒక బృందం కింద కూడి శ్రీవారి దర్శనార్థం తిరుమలకైతే చేరుకున్నారు. అయితే తిరుపతిలో ఎగ్ బిర్యానీ తీసుకొని వారి వాహనంలో తిరుమల కొండకు చేరుకున్నారు. వారు రామ్ బగీచా బస్టాండ్ సమీపంలో భోజనం చేస్తున్న సమయంలో సదరు భక్తులు గుర్తించి విజిలెన్స్ అధికారులకు సమాచారం ఇచ్చారు. అనంతరం అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో భక్తులకు కౌన్సిలింగ్ ఇచ్చి పోలీసు సిబ్బంది వారిని పంపించారు. ఈ విషయం బయటికి రావడంతో శ్రీవారి భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ttd అధికారులు కళ్లు తెరిచి తిరుమలలో తనిఖీలు సక్రమంగా నిర్వహించి భద్రతా వైఫల్యాలను అధిగమించాలని వారైతే కోరుతున్నారు. ఆ రామ్ బగీచా గెస్ట్ హౌస్ కూడా చూసినట్టయితే శ్రీవారి ఆలయానికి అతి సమీపంలో అయితే ఉంటుంది. సో తిరుమల చేరుకునే ముందు తిరుపతిలోనే కింద వారు ఎగ్ బిర్యానీ అయితే తీసుకుని వారి వాహనంలో తిరుమల కొండకైతే చేరుకున్నారు. అయితే ఖచ్చితంగా మార్గమధ్యంలో చెకింగ్ అయితే ఉంటుంది. మరి అక్కడ తనిఖీ సరిగా సక్రమంగా నిర్వహించలేదు, భద్రతా వైఫల్యం కారణంగానే వారైతే ఈ బిర్యానీ పైకి తీసుకుని రావడం అయితే జరిగిందని అయితే చెప్తున్నారు. ఈ ఘటనపై శ్రీవారి భక్తులైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.